అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. కొత్త సంవత్సరం ఒక కొత్త ఆలోచనతో ప్రారంభిద్దాం. 2026 సంవత్సరంలో భారతదేశంలో ఒక కొత్త చట్టం కావాలని మనందరం డిమాండ్ చేద్దాం. అంటే నాలాంటి వాళ్ళు, నాలాంటి మనస్తత్వం ఉన్నవాళ్ళు ఈ కొత్త చట్టాన్ని కావాలని నరేంద్ర మోడీ గారిని అలాగే భారతదేశ ప్రభుత్వాలని కోరుతుంది ఏంటంటే, ఈ కొత్త చట్టం పేరు అనుభవించు రాజా. అనుభవించు రాజా అంటే మనకి బాధపడితే కానీ బోధపడదు అని తెలుగులో సామెత ఉంటుంది. మన జీవితంలో మనం ఏదైనా మనం సొంతగా అనుభవించి తెలుసుకోవాలనుకుంటాం. దాన్ని భారతదేశం మనం ఇంప్లిమెంట్ చేయాలి. ఎందుకంటే డెమోక్రసీ అన్న పేరుతో డెమోక్రసీ పెట్టింది అందరినీ కాపాడడానికి, అంతేగాని ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కానీ లేదా స్వేచ్ఛని ఒక తప్పుడు ప్రచారాలకు ఉపయోగించే వ్యక్తుల్ని అనుభవించే రాజా ద్వారా మనం ఎలా వాళ్ళ కోరికలను తీరుస్తాం అన్నది మన 2026లో మన కొత్త చట్టం ప్రయత్నం. ఇప్పుడు మీకు ఫస్ట్ ఒక వీడియో చూపిస్తాను. ఆ వీడియోలో ఇజ్రాయెల్ నుండి పాలస్తీన్ వాళ్ళు కొంతమందిని బందీలుగా తీసుకుని వెళ్ళిన తర్వాత వాళ్ళని ఏం చేశారు అన్నదానికి ఒక యూత్, ఒక మహిళ తన అభిప్రాయం తను చెప్తారు చాలా క్లియర్గా. మీరు జాగ్రత్తగా వింటే వాళ్ళు తనల్ని, తను చెప్పట్లేదు ఓపెన్గా కానీ తనని సెక్సువల్గా అసాల్ట్ చేశారు, అంటే ఒక విధంగా రేప్ చేశారు అన్న విషయం మనకు చాలా స్పష్టంగా చూస్తుంది.
והוא מתקרב אליי, והוא מצמיד לי אקדח לראש, והוא אומר לי, אם את תספרי את זה למישהו, אני הורג אותך.
Hi guys, doing this is Sahar TV, and in today's video we will watch a former hostage, Romi Gonen, talking about her experience in captivity. She doesn't specifically say it, but it sure as hell sounds like she was sexually assaulted. Let's have a look.
అలాగే మీకు ఓపిక ఉంటే సాహర్ టీవీలో మొత్తం తన ఇంటర్వ్యూ కానీ చూస్తే మీ కళ్ళ నుండి నీరు రాకపోతే మీరు ఒక అమ్మకి అబ్బకి పుట్టిన వాళ్ళు కాదు అన్న విషయం మీకు చాలా క్లియర్గా తెలుస్తుంది. అయితే కానీ మన భారతీయుల్లో నేను ఈ వీడియో చూసిన కొంచెంసేపటికే జమ్మూలో ఒక క్రికెటర్ ఎవడో పనికిమాలిన భట్ palestine flag పెట్టుకొని క్రికెట్ ఆడడానికి వెళ్తున్నాడు. వాడి ధైర్యం ఏంటంటే భారతదేశంలో ఉన్న ప్రజాస్వామ్యం మనల్ని ఏమీ పీకలేదు అని. నేనేమంటానంటే అనుభవించు రాజా చట్టం ప్రకారం వాడిని పాలస్తీన్ మనం తీసుకెళ్ళిపోతాం. పాలస్తీన్లో వాడిని దించేసి మనం వచ్చేస్తాం. వాడు తొందరపడి నెల రోజులకి 15 రోజులకి వెనక్కి వచ్చిన అవసరం లేదు. ఇక్కడ ఎవడు వాడి గురించి చూడట్లేదు, చూసే అవకాశం కూడా లేదు. వాడు ఒక సంవత్సరం పాటు అక్కడ ఉంటే తర్వాత వాడు తిరిగి రాడు. ఒకవేళ పొరపాటున వాడు వచ్చినా వాడికి ఖచ్చితంగా జీవితం నేర్పిన అనుభవంతో వాడు నేర్చుకుంటాడు. ఇది వీడితో ప్రారంభిస్తే రేపొద్దున్న మన సినిమా యాక్టర్లు, యాక్ట్రెస్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ పాలస్తీన్కి సపోర్ట్ చేసేవాళ్ళు, లేదా క్రికెటర్లు భార్యలు, వీళ్ళందరూ వాళ్ళందరికీ ఒకరికి ఒకరికి అలా మనం ఇంప్లిమెంట్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. అప్పుడు మన ప్రకాష్ రాజు లాంటి వాళ్ళు జస్ట్ ఆస్కింగ్ అని చెప్పి అక్కడి నుండి మనకి రకరకాల మంచి మంచి ప్రశ్నలు అనుభవంతో కూడిని పంపిస్తారు. దాన్ని మనం విశ్లేషించుకుంటూ రాబోయే తరాల్ని ఇంకాస్త మెరుగ్గా ముందుకు తీసుకెళ్ళి బంగారు భారతదేశాన్ని సృష్టించుకోవచ్చు. మీరందరూ అనుభవించు రాజా చట్టానికి ఓటు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు నా అభిప్రాయం ఏకీవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.